శంషాబాద్ ఔటర్ రింగ్ రోడ్లో పెద్ద గోల్కొండ వద్ద భారీగా గంజాయి పట్టుకున్నామన్నారు శంషాబాద్ పోలీసులు. సైబర్ ఎస్ఓటీ పోలీసులు, నార్కోటిక్ పోలీసులు సంయుక్తంగా ఆపరేషన్ నిర్వహించి గంజాయి పట్టుకున్నట్లుగా కంటైనర్లో తరలిస్తున్న సుమారు ఎనిమిది వందల కిలోల గంజాయి సీజ్ చేశామన్నారు. పట్టుబడ్డ గంజాయి విలువ రెండు కోట్ల ఎనభై లక్షల వరకు ఉంటుందని ఒరిస్సా నుండి మహారాష్ట్రకు ఈ గంజాయి సప్లై చేస్తున్నారు. ఇక అరకుకు చెందిన రాము అనే వ్యక్తి ఈ గంజాయి స్మగ్లింగ్ లో కీలక నిందితుడు. బలిమెలకు చెందిన సోమనాథ్ అనే వ్యక్తి కమిషన్ ఏజెంట్ గా వ్యవహరిస్తూ ట్రాన్స్పోర్ట్ గా ఉంటున్నాడు. ఇక గంజాయి ట్రాన్స్పోర్ట్ చేసినందుకు సోమనాథ్ ప్రతి ట్రాన్స్పోర్ట్ మూడు లక్షలు తీసుకుంటాడు. మహారాష్ట్రకు చెందిన రిసీవర్ మారుతి పటేల్ పరారీలో ఉన్నాడు. అతన్ని త్వరలోనే పట్టుకుంటామన్నారు. మహారాష్ట్రలో మారుతి గంజాయి రిసీవ్ చేసుకున్న తర్వాత మహారాష్ట్రతో పాటు కర్ణాటకలో పెడ్లర్లకు సప్లై చేస్తాడు. ఈ కేసులో సంజీవారెడ్డి బీదర్కు చెందిన వ్యక్తి డ్రైవర్ కమ్ ట్రాన్స్పోర్టర్ గా ఉన్నాడు. సంజీవ్ విఠల్ రెడ్డి ఈ నెల ముప్పై ఒకటిన ఫుడ్ ఐటమ్స్ లోడ్ తీసుకుని వైజాగ్ డిమార్ట్ కు వెళ్లాడు. అక్కడి నుండి వస్తూ వస్తూ రాము సహకారంతో తన కంటైనర్లో గంజాయి తీసుకుని వచ్చాడు.
హలో, ఎలా ఉన్నారు? ఇది మొత్తం డ్రగ్స్ అంట. అదే గాంజా. గాంజా. అది తీసేటప్పుడు తీద్దామని చూస్తున్నా. ఎంత టైం వచ్చింది? పెట్టేసేయి. వద్దు వద్దు, అది తీసేటప్పుడు వెళ్దాం. లేదా?
ఇందాక శ్రీనివాస్ గారు చెప్పినట్టు ఆ, తెలంగాణ పోలీస్ ఈ నార్కోటిక్స్ అండ్ సైకాట్రిక్ సబ్స్టెన్సెస్ పైన జీరో టాలరెన్స్ తోటి దీన్ని ఎట్లయినా అరికట్టాలనే గ- లక్ష్యంతో ముందుకెళ్తాం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ప్రతి ఫేస్లో, that is dis supply, distribution, consumer, ప్రతి ఫేస్లో దీన్ని ఒక యాక్షన్ ప్లాన్ తోటి ముందుకెళ్తాం జరుగుతుంది. అట్లానే మా సిపి సైబరాబాద్ ఆదేశాల మేరకు ప్రతి schools, colleges, communities, all sections of సొసైటీలో యాంటీ డ్రగ్ కమిటీస్ కూడా పెడతాం జరిగింది. అట్లానే enforcement cells, anti drug enforcement cell భాగంగానే నిన్న మన S O T, Shamshabad police, టీనాప్ teams దీన్ని అప్రిహెండ్ చేస్తాం జరిగింది. కాబట్టి I appeal to the public that మీరు కూడా ఈ ఫైట్లో మాతో పార్ట్నర్ అయ్యి దీన్ని ఇంకా ఎఫెక్టివ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you very much.
కొద్దిగా బిల్స్ లేనట్టు అనిపించినాయి. దానికి జిఎస్టీ అవన్నీ కూడా ఆ, దానికి సంబంధించిన వే బిల్ కూడా లేదని ఆ, ఇప్పుడే తెలిసింది. అది దాన్ని కూడా కన్సర్న్ ఆఫీసర్స్తో చెక్ చేయిస్తాము సార్.
సార్, ఇంత పగడ్బందీగా ప్లాన్ చేసిన తెలంగాణ పోలీసులు ఎట్ట పట్టుకున్నారు సార్?
ఏమంటారు?
ఇంత పగడ్బందీగా నెంబర్లు మార్చారు, దొరకకుండా చేశారు. కానీ మన మన పోలీసు కళ్ళు తప్పుకోవడం కష్టమే. కానీ ఇంత ప్లాన్ చేసినా మీరు పట్టుకుంటే ఎలా సార్?
మీ అందరు తెలియాల్సింది ఒకటే, ఆ, కూడా కొద్దిగా బిల్స్ లేనట్టు అనిపించినాయి. దానికి జిఎస్టీ అవన్నీ కూడా ఆ, దానికి సంబంధించిన వే బిల్ కూడా లేదని ఆ, ఇప్పుడే తెలిసింది. అది దాన్ని కూడా కన్సర్న్ ఆఫీసర్స్తో చెక్ చేయిస్తాము సార్.
సార్, ఇంత పగడ్బందీగా ప్లాన్ చేసిన తెలంగాణ పోలీసులు ఎట్ట పట్టుకున్నారు సార్?
ఏమంటారు?
ఇంత పగడ్బందీగా నెంబర్లు మార్చారు, దొరకకుండా చేశారు. కానీ మన మన పోలీసు కళ్ళు తప్పుకోవడం కష్టమే. కానీ ఇంత ప్లాన్ చేసినా మీరు పట్టుకుంటే ఎలా సార్?
మీ అందరు తెలియాల్సింది ఒకటే, ఆ,
అబిడ్స్ లో కట్టెల మండిలో కిడ్నాప్ కు గురైన పాపను అబిడ్స్ పోలీసులు స్టేషన్ కు తీసుకొచ్చారు పోలీసులు. రంగారెడ్డి జిల్లా ఇమ్యూల్ నర్వా గ్రామంలో పట్టుకున్నారు పోలీసులు. కిడ్నాపర్ ఎండి బిలాల్ బీహార్ కు చెందిన వ్యక్తిగా గుర్తించారు. కిడ్నాపర్ ను విచారిస్తున్నారు పోలీసులు. సీసీ కెమెరాల ఆధారంగా కేసు ఛేదించారు పోలీసులు.
ठीक है, अंकल मारते उसे, ठीक है, बैठ पापा को पापा को। बेचारा कोई प्रोग्राम बढ़वा दिए।
सुबह कुछ खा खिलाया?
ब्रेकफास्ट दिए, ऑटो में क्या खिलाए? वाटरमेलन।
बस।
तुम उधर खेलते खेल रहे ना, तुम्हारा पास सुनाए अंकुल अंकुल।
అన్న.